బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కన్న బిడ్డ అరికాలకు ముళ్ళు గుచ్చుకుంటే చాలు ఏ తల్లికైనా గుండె తల్లడిల్లిపోతుంది. కానీ ఈ కసాయి తల్లికి మనసులా వచ్చిందేమో, పేగు తెంచుకొని పుట్టిన కన్న బిడ్డల్ని వరుసగా ఇద్దరి కొడుకులను హతమార్చి పిట్టకథలతో జనం దృష్టి మరల్చే ప్రయత్నం చేసింది. కానీ కాకిల కళ్ళు ఆ తల్లి నేరాన్ని పసిగట్టాయి. కన్న తల్లే హంతకురాలని తేల్చి కటకటాలోకి పంపారు. మొదట బాలుడిది సాధారణ మరణమని అంతా భావించినప్పటికీ రెండో కొడుకు హత్య విచారణలో అసలు విషయం బయటపడింది. కన్న బిడ్డల్ని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తల్లే తొమ్మిది నెలల్లో ఇద్దరు కొడుకులను హత్య చేసింది. ఈ విషాద ఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం గ్రామంలో చోటు చేసుకుంది. నారాయణపురం గ్రామానికి చెందిన ఉపేందర్ వరంగల్ జిల్లా నెక్కొండ మండలం అలంఖానిపేటకు చెందిన శిరీషను ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ముగ్గురు కుమారులు మనీష్ కుమార్, మోక్షిత్, నిహాల్. లారీ డ్రైవర్ గా పనిచేస్తున్న ఉపేందర్ తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. భర్త తనతో ప్రేమగా ఉండడం లేదని, ఎవరితోనో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని శిరీష మనస్తాపానికి గురైంది. ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగేవి. తాను ఆత్మహత్య చేసుకుంటే పిల్లలు అనాథలవుతారని శిరీష భావించింది. ముందుగా బిడ్డల్ని చంపి ఆ తర్వాత తాను ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. దీంతో ఈ ఏడాది జనవరి పదిహేనున రెండేళ్ల చిన్న కుమారుడు నిహాల్ను నీటి సంపులో పడేసి ఊపిరాడకుండా చేసి హత్య చేసింది. ప్రమాదవశాత్తు సంపులో పడి చనిపోయినట్లు చిత్రీకరించింది. ఆ తర్వాత గత నెల జూలై ముప్పై ఒకటిన రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న పెద్ద కుమారుడు మనీష్ మెడపై కత్తితో దాడి చేసింది. గుర్తు తెలియని వ్యక్తులు ఈ దాడి చేశారని అందరూ భావించారు. అయితే తర్వాత మనీష్ ఆసుపత్రిలో చికిత్స పొంది ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే ఈ నెల మళ్ళీ ఇరవై నాలుగున ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని చూసి మనీష్ మెడకు నైలాన్ దారం చుట్టి హత్య చేసింది. ఏమీ తెలియనట్టుగా బతుకమ్మ ఆడేందుకు వెళ్ళింది. బయట పనికి వెళ్ళొచ్చిన శిరీష అత్త మంగమ్మ మనీష్ ఎక్కడున్నాడని శిరీషను అడగ్గా జ్వరముంటే ఇంట్లో పడుకోబెట్టానని చెప్పింది. అన్నం తినిపిద్దామని మనవడి వద్దకు వెళ్లి లేపే ప్రయత్నం చేయగా మనీష్ చనిపోయి ఉండడంతో కేకలు పెడుతూ బోరణ వినిపించింది. శిరీషపై అనుమానం వచ్చిన పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారించడంతో ఇద్దరు కుమారులను తానే చంపినట్లు ఒప్పుకుంది. శిరీషను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ నర్సయ్య తెలిపారు. ఇప్పుడు ఈ ఘటన అయితే అక్కడ స్థానికంగా కలకలం రేపుతోంది.